నమస్తే, welcome to Aadhan. నమస్తే Ankama Rao గారు.
నమస్తే కిషోర్ గారు.
Ankama Rao గారు, నిన్న ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యమైన ప్రదేశం అమరావతి నుంచి గుంటూరుకి విజయవాడకి లింక్ చేసేటటువంటి రైల్వే లైన్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఉదారంగా నిధులు ఇచ్చింది, వెయ్యి రూపాయలు. మరి అంత డబ్బు బడ్జెట్లో వెయ్యి రూపాయలు నిధులు కేటాయించిన తర్వాత అసలు అంత డబ్బు ఏం చేసుకోవాలి, ఎలా ఖర్చు పెట్టుకోవాలి, ఎలా వాటిని పూర్తి చేయాలనేటటువంటి పెద్ద తలనొప్పి, పెద్ద పని అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఉందనుకోండి. ఎలా చూస్తారు మీరు, ఇంత డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలంటారు?
వెయ్యి సంవత్సరాలు సరిపడా ఇచ్చారు. అది జగన్మోహన్ రెడ్డి గారి పోరాట ఫలితం. వాళ్ళ మెడలు వంచి తెచ్చినటువంటి ధనం అది.
వెయ్యి రూపాయలు.
వాళ్ళ మెడలు వంచేశాడు. ఈయన చూసి భయం పుట్టి తరగ సజ్జలు పడిపోయి వామ్మో. అందుకనే వెయ్యి సంవత్సరాలు సరిపోను, సంవత్సరానికి రూపాయి కాడికి వెయ్యి రూపాయలు కేటాయించారు కేంద్ర ప్రభుత్వం. అసలు ఈటానికి అంటే మనం అనకూడదు కానీ, మోటు భాష వాడకూడదు కానీ, అసలు ఇది ఏమన్నా న్యాయమా కిషోర్ గారు? ఒక ప్ర ఇప్పుడు రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల గురించి విధుల గురించి పట్టించుకోకుండా మేము ఈ రాష్ట్రానికి ఏదో మేలు చేస్తాము, ఈ రాష్ట్రాన్ని మేమే దిక్కు, మా వల్ల ఈ రాష్ట్రం నడుస్తుందని చెప్పి నిజంగానే నడుస్తుంది అప్పులతోటి, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు.
అదే కదా. నాకు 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 గుర్తు, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విశాఖకు సంబంధించిన రైల్వే జోన్కు మరో ప్రాజెక్టుకు తెలియదు కానీ లక్ష రూపాయలు కేటాయించారు.
అవును,
దాని గురించే గొప్పగా ఎప్పటికీ చెప్పుకుంటున్న తరుణంలో ఇప్పుడు దాన్ని ఆ రికార్డును బద్దలు కొడుతూ వెయ్యి రూపాయలు కేంద్ర బడ్జెట్లో కేటాయించడం అనేది అసలు ఎంత సిగ్గుమాలిన చర్య అండి.
అది కాదు కిషోర్ గారు, రెండు వేల ఐదు వందల కోట్లు ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అంచనాలు. మీరు చెప్పినట్టు ఈ మూడు కలిసి దానికి రైల్వే శాఖకి ఇచ్చినటువంటి అంచనాలు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు.
లింకే లింకేజ్కి రెండున్నర వేలు.
దానికి వెయ్యి రూపాయలు ఇచ్చారు. రెండు వేల ఐదు వందల కంటే వెయ్యి పెద్దే కదా. సిగ్గుపడాలండి. ఇప్పుడు ఆమె ఆంధ్రప్రదేశ్ కోడలై ఉండి ఆర్థిక మంత్రి గారు ప్రకటించకపోయినా కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మరి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వాళ్ళు నిన్నదాకా ఏదో మాట్లాడుతూ ఉన్నారు, దీనికి ఏం సమాధానం చెప్పాలో చూడాలి రేపు నుంచి. మా పుట్టాలు గట్టిగానే అడుగుతారు, అందుట్లో అనుమానమే లేదు. మరి వాళ్ళ సమాధానం ఏముంటుందో చూడాలి.
ఈ నేపథ్యంలోనే ఒక ఒక విమర్శ అయితే వస్తుంది.
ఇప్పుడు
ముప్పై ఒక్క మంది ఎంపీలు రాజ్యసభ ప్లస్ లోక్సభ కలిపితే దాదాపు ముప్పై ఒక్క మంది ఎంపీలు వైసీపీకి గంపగొత్తగా ఉన్నారు కదా. మరి ఎంతమంది ఉండి మేము అడుగుతూ పోతాం ప్రతీది, అసలు ఎక్కడ ఊరుకోం, ప్రత్యేక హోదా హోదా దగ్గర నుంచి ప్రతి ఒక్క అంశంలో గట్టి పోరాటం చేస్తాం, మెడలు వంచుతాం అని చెప్పేసి చెప్తున్నటువంటి నేతలు సాధించింది ఇదే.
అడిగే ధైర్యం కానీ అడిగే అవకాశం కానీ వాళ్ళకి ఎక్కడుంది? అడిగితే వివేకానంద రెడ్డి గారు గుర్తొస్తారు, లేకపోతే డాక్టర్ సుధాకర్ గారు గుర్తొస్తారు, డ్రైవర్ సుబ్రహ్మణ్యం గారు గుర్తొస్తారు.
జనపల్లి శ్రీనివాసరావు గారు గుర్తొస్తారు. అడగగలరా వీళ్ళు? వాళ్ళందరూ కళ్ళ ముందు కనపడుతుంటే అడిగే ధైర్యం వీళ్ళకుందా? తిరగబడిన రాజుగారు తప్ప ఈ ముప్పై ఒక్క మందిలో మిగిలిన ముప్పై మంది ఏమన్నా మాట్లాడతారా? కాకపోతే వాళ్ళు వాళ్ళ సంబంధించినటువంటి వీడియోలు తీసేసి ప్రజల మధ్యకు వదులుతూ ఉంటారు. వాటి గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ రోజుకి మీరు అన్నట్టు మనకి ఇంకో విషయం చెబుతున్నాను కిషోర్ గారు, చాలామంది దీని గురించి పరిశీలించట్లేదు. ఈ రోజుకి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి రాజ్యసభలో రెండు వందల ఇరవై బిల్లులకి ఆమోదం తెలిపారు బేషరతుగా ycp వాళ్ళు రాజ్యసభలో.
ycp వాళ్ళు
ఏ రోజైనా సరే దానికి గనక అడ్డం పడి ఉన్నట్టయితే మనకి నాలుగు సంవత్సరాల క్రితమే రావాల్సినటువంటి అన్నీ వనగూరాయి, వాళ్ళ బిల్లులు ఆగిపోవడం కూడా జరిగేది. వీళ్ళ బలం వల్లే వాళ్ళకి అవకాశం కలగజేసింది. రెండు వందల ఇరవై బిల్లులు అండి, ఇందుట్లో ముఖ్యమైన బిల్లులే నూట ఇరవై దాకా ఉన్నాయి. దాంట్లో ఏ రెండు అడ్డుపడ్డా కూడా మన రాష్ట్రానికి రావాల్సిన అన్నీ వచ్చి ఉండేవి. దాని ఒక చర్చ అయ్యి ఉండేది. అందరూ కలిసి రాష్ట్రాన్ని గొంతు ఎలా కొయ్యాలో కొన ఊపిరితో ఉన్నదాన్ని తిరిగి బతకనీయకుండా చేస్తున్నారు అనమాట. ఊపిరి కూడా అందనీయట్లేదు వీళ్ళు. ఇంకా ఊపిరి అంద మళ్ళీ ఏదైనా పొరపాటున ఊపిరి పోల్చుకుంటా పీల్చుకుంటారేమో, రేపు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మళ్ళీ ఈ రాష్ట్రం మళ్ళీ గతంలో ఉన్నట్టుగా మొదటి స్థానానికి వెళ్ళిద్దేమో, పరుగు పెట్టిద్దేమో. పరిశ్రమలకు సంబంధించి మరి ఆ రోజు మూడో స్థానంలో ఉన్నది ఈరోజు పదమూడో స్థానానికి వెళ్ళిపోయింది కదా విదేశీ నుంచి పెట్టుబడులు వచ్చే దాంట్లో. మరి ఇవన్నీ పోల్చుకున్న తర్వాత మళ్ళీ తిరిగి ఎట్లా వీళ్ళు వస్తే మనకి ఏదైనా ఇబ్బంది. దక్షిణాదిన ఆంధ్ర రాష్ట్రం దీనికి సంబంధించినంతవరకు గట్టిగా ఉంది, చంద్రబాబు నాయుడు గారు సమర్థుడు అనే ఉద్దేశంతో కోలుకోలేని విధంగా పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పులయ్యే విధంగా అప్పులు ఇచ్చారు మనకి. రాష్ట్ర విభజన జరిగిన సందర్భంలో కర్త క్రియ కర్మ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చినటువంటి కానుక ఈ పిల్ల కాంగ్రెస్ దానికి తోడైంది. అదే జరుగుతుంది.
ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మరో సమస్య ఏంటంటే రైల్వే జోన్. రైల్వే సంబంధించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి రైల్వే జోన్ అనేది రాకపోవటానికి కారణం మేం కాదయా, మీరే, మీ ముఖ్యమంత్రి కానీ మీ ప్రభుత్వం కానివ్వండి. దానికి ఒక యాభై ఎకరాలు యాభై తొమ్మిది ఎకరాలు ఉంది.
యాభై మూడు ఎకరాలు
ఆ యాభై మూడు ఎకరాలు ఇచ్చినట్లయితే ఎప్పుడో రైల్వే జోన్ ఏర్పాటయ్యేది. ఇవ్వకుండా వాళ్ళే అడ్డుకుంటున్నారు, వాళ్ళు ఇవ్వట్లేదు కాబట్టి మేము ఎక్కడ తీసుకొచ్చి పెట్టాలని చెప్పేసి నిన్న అశ్విని వైష్ణవ్ ఆయన మాట్లాడిన మాటలు ఆ వీడియోలు ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. ఏ వాట్సాప్ గ్రూప్లో చూసినా, ఏ సోషల్ మీడియా గ్రూప్లో చూసినా అదే వీడియోలు హల్చల్ చేస్తున్నాయి. అటు నుంచి ప్రభుత్వం నుంచి ఏమైనా గట్టిగా అట్టంటామేంటి ఆ అశ్విని వైష్ణవ్, ఇది కదా ఇది కదా ఇది కదా అని చెప్పేసి వివరణ ఇస్తారు అనుకుంటే దానికి కూడా గతిలేని పరిస్థితి. అంటే ఒప్పుకుంటున్నారా ఇంచుమించు మా మా వైఫల్యమే, మేమే అడ్డుపడ్డామని చెప్పేసి?
నిస్సందేహంగా నిస్సందేహంగా యాభై మూడు గజాలు పూలింగ్లో తీసుకోమనండి ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని.
ఉమ్.
యాభై మూడు ఎకరాలు కాదు, యాభై మూడు గజాలు తీసుకోమనండి.
ఉమ్.
ఇప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కేటాయించినటువంటి భూమికి సంబంధించి కొంత వివాదం ఉందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. దానికి ఎవరు? ysrcp పార్టీ నాయకుడు అక్కడ ఉంది.
ఉమ్.
యాభై మూడు ఎకరాల్లో అన్యాక్రాంతం అయిపోయింది కొంత భూమి, దాని మీద వాద్యాలు జరుగుతూ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
దాన్ని పరిష్కరించడం చేతగాని ఈ ప్రభుత్వం ఈ రోజు వరకు రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్ర కేంద్ర ప్రభుత్వం ఇస్తాను అసలు ఎటు ఇవ్వట్లేదు, ఇస్తానన్నాటిని కూడా తెచ్చుకో, అది కూడా వంకేనండి కిషోర్ గారు నాకు తెలిసినంత వరకు.
ఉమ్.
ఒకవేళ వీళ్ళు ఇచ్చినా కూడా వాళ్ళు ఎవరు ఇలేదు కాబట్టి, మాకు రాలేదు కాబట్టి చెప్పుటా చెప్పుకోవడానికి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ మాట మాట్లాడుతున్నారని భావిస్తున్నాం.
ఉమ్.
ఇప్పుడు ఆ రోజు పోలవరానికి సంబంధించినటువంటి అంచనాలని చంద్రబాబు నాయుడు గారు ఉండగా ఆమోదించని ఇదే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తర్వాత లోక్సభలోను రాజ్యసభలోను దానికి ఆమోదం తెలిపే మాట్లాడారు కదా.
ఉమ్.
మరి ఈ రోజు వరకు ఎందుకు ఇవ్వట్లేదు వాళ్ళు? ఎందుకు పురోగతి సాధించట్లేదు? డెబ్బై రెండు శాతం పూర్తయినటువంటి దాన్ని నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలపరిమితి ఈ రోజుతో పూర్తయిపోయింది, నా నాలుగో రోజు ఇది. మరి ఏ ఇంతవరకు ఎందుకు రెండు శాతం కూడా పూర్తి చేయలేకపోయారు? అడుగుతున్నారా వాళ్ళు? ఆంధ్ర రాష్ట్రం బాగుపడటం ఇష్టం లేదు వాళ్ళకి నిస్సందేహంగా, దాంట్లో ఎలాంటి మొహమాటాలే లేవు.
ఉమ్.
వాళ్ళు ఇక్కడ ఎప్పటికైనా సరే అప్పులు కావాలి దేహి అనే విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా కేంద్రానికి సాగిలపడాలనే ఉద్దేశంతో చేస్తున్నారే తప్ప స్వయం సిద్ధి వీళ్ళ యొక్క స్వశక్తితోటి రాష్ట్ర పురోగమనానికి రావాల్సిన పరిశ్రమలు కావచ్చు, వాళ్ళు ఇవ్వాల్సినటువంటి రాయితీలు కావచ్చు ఇవ్వకూడదని ఒక నిర్ణయానికి వచ్చి కాబట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇట్లా తయారు చేస్తున్నారు.
ఉమ్.
ఇతనేంటి తన స్వాతంత్రం తను చూసుకుంటాడు, తనకున్న అభియోగాలు ఉన్నాయి, మెడ మీద కత్తిలాగా వేలాడుతూ ఉన్నాయి కాబట్టి వాళ్ళు తానా అంటే ఈయన తందానా అంటాడు. ఒకవేళ వాళ్ళు ఇస్తాన్నా కూడా వద్దంటున్నాడు కదా కొన్ని విషయాలు.
ఉమ్.
ఎందుకంటే అది ఏదన్నా ఇప్పుడు మీకు ఇస్తాడండి ఒక వెయ్యి కోట్ల రూపాయలు, మీరు అన్నట్టు ఈ రైల్వే ప్రాజెక్ట్ ఏమని చెప్పని ఇస్తారు, అవి లెక్కలన్నీ ఉంటాయి కదా. అలా కాకుండా బట్టలు నొక్కుతూ ఉంటే లెక్కలు ఏడుండయి, ఇవన్నీ
<laughs>
ఎన్నికి లాక్కోవచ్చు కదా.
ఉమ్.
ఇప్పుడు మీకు ఆయన ఎంత
అదే విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఔటర్ రింగ్ రోడ్ ఇస్తానన్నా సరే వద్దన్నటువంటి పరిస్థితి.
అదే కదా. అవును, ఇప్పుడు మరి అనంతపురం నుంచి రాజధానికి కలిపే మార్గంలో నాలుగు లైన్ల రహదారి ఏమైంది చెప్పండి?
రహదారి పులివెందులకు మారిపోయింది అది.
పోనీ అక్కడన్నా పూర్తి చేశారా? ఏది ఇప్పుడు ఎవరన్నా చేయాలనుకోండి, ఒకవేళ ఏదన్నా ఇట్లాంటివి ఇస్తా ఉంటే ముందుకొచ్చి చేసే ఒక గుత్తేదారుని చూపించండి. మీరు భయపడిపోతున్నారు కదా. రాష్ట్రాన్ని ఏ విధంగా ఎట్లా చేయాలో ఇద్దరు కూడబలుక్కొని చేస్తున్నారండి, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. దీనికి ఇప్పుడు ప్రజా విప్లవం వస్తుంది కాబట్టి భవిష్యత్తులో జరిగే మేలు జరిగిద్దని మనం భావించాల్సిందే తప్ప ఈ ప్రభుత్వం వల్ల కానీ, ఈ లోక్సభ సభ్యుల వల్ల కానీ, కేంద్ర ప్రభుత్వం వల్ల కానీ ఆంధ్ర రాష్ట్రానికి మేలు జరిగిద్ది అని కనుక మనం భావిస్తే మనకంటే ఇంక పిచ్చేవాళ్ళు ఎవరు ఉండరండి.